మన సమాజంలో ఒక మనిషిని ఏదైనా పని చేసినప్పుడు 100 మంది మెచ్చుకొని ఒక్కళ్ళు మెచ్చుకోకపోతే అంతా ఖరాబ్ చేసుకుంటారు.
తలకాయ
అందులో నేను కూడా ఉన్నా. మీకు కూడా అట్లా ఎప్పుడన్నా అనిపిస్తే కామెంట్ పెట్టుర్రి. నమస్తే దోస్తులు, ఇలాంటి ముచ్చట ఏంటంటే మన సత్తన్ పెళ్లిలా పెళ్లి కాడ వంటలు చేస్తాను పోయినా 50 కిలోల మటన్, 2 క్వింటాలంతా బగారన్నము, అట్లనే ఒక 70 కిలోలంతా చికెన్.
150 పెళ్లి
వచ్చిన దోస్తుల కోసం అయితే తలకాయ కూర, అట్లనే సిరకపప్పు, BOTY, కౌసుకూరలు తిన్న వాళ్ళకైతే పాలకూర పప్పు, వంకాయ ఆలుగడ్డ, అట్లనే పన్నీర్ బటర్ మసాలా కూడా వండినాం. ఇక నేనైతే పెళ్లిలా సీజన్ ఉన్నప్పుడు వంటలు చేసుకుంటా, అట్లనే పెళ్లి లేనప్పుడు ఇంటికాడ చిన్న చిన్న వంటల వీడియోలు తీసుకుంటూ అప్పుడప్పుడు రోజులకు గాని పుట్టినరోజులకు గాని కొంతమంది నాకు డబ్బులు పంపించి అన్నా నీ చేత్తోటి కమ్మటి వంటలు వండి ఆకలితోటి ఉన్న వాళ్ళకు కడుపు నిండా అన్నం పెట్ట అంటే నేను అట్లనే చేసుకుంటా.
మా అమ్మతోటి పెళ్లి ఆకలితో
కొన్ని వీడియోలు తీసుకుంటూ వాళ్ళకు ఎప్పటికీ గుర్తుండిపోయేలా యూట్యూబ్ లో అట్లనే ఇన్స్టాగ్రామ్ లో పెడితే కొంతమంది కామెంట్ అయితే పెట్టి నువ్వు అన్నమే పెడుతున్నావు కానా ఎందుకన్నా అంత బిల్డప్ వీడియోలు తీసుడు అవసరం అంటే వాళ్ళకి ఒకటే చెప్తున్నా, పెట్టే ఈ అన్నదానం వీడియోల వల్ల ఇంకొక 10 మంది చూసి ఆకలితోటి ఉన్న వాళ్ళకు అన్నం పెడతారని ఒక చిన్న ఆశ.
నేను